సూర్యాపేట జిల్లా అర్వపల్లి పిఎస్లో ఎస్ఐ నిర్లక్ష్యం బయటపడింది. ఫిర్యాదులు తీసుకోకుండా డ్యూటీ సమయంలో నిద్రపోయాడు ఎస్ఐ సైదులు. బాధితులు ఫిర్యాదు చేయడానికి వెళ్తే కంప్లైంట్ తీసుకోకుండా నిద్రపోయాడు. ఫిర్యాదుదారులు ఎస్ఐ నిద్రపోతున్న వీడియోను తీశారు. ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఒక ఐదు నిమిషాలు కూర్చో, మాట్లాడు.
సూర్యాపేట జిల్లా అర్వపల్లి పిఎస్లో ఎస్ఐ నిర్లక్ష్యం బయటపడింది. ఫిర్యాదులు తీసుకోకుండా డ్యూటీ సమయంలో నిద్రపోయాడు ఎస్ఐ సైదులు. బాధితులు ఫిర్యాదు చేయడానికి వెళ్తే కంప్లైంట్ తీసుకోకుండా నిద్రపోయాడు. ఫిర్యాదుదారులు ఎస్ఐ నిద్రపోతున్న వీడియోను తీశారు. ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఒక ఐదు నిమిషాలు కూర్చో, మాట్లాడు.